ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 5వ అధ్యాయం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మొదటి స్కందంలోని 7వ భాగం కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ విధంగా అంగ ఉపాంగనలతోటి కూడిన వేదములు భగవతి జగదంబికను స్తుతిస్తాయి. అప్పుడు ఆమె ఎంతో ప్రసన్నురాలై దేవతలను దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా చెప్తున్నది. దేవతలారా, ఇప్పుడు మీరు చింతించవలసిన అవసరం లేదు. శాంతచిత్తులై మీ మీ స్థానములందు విరాజమానులు కండి. వేదములు నన్ను చక్కగా స్తుతించాయి. అందువలన నేను ప్రసన్నురాలనైనానను విషయంలో ఏమాత్రము సందేహం లేదు. మర్త్యలోకంలోని ఏ పురుషుడైనా ఈ స్తోత్రమును చదివితే అతనికి అతడు కోరిన వస్తువులు సులభమవుతాయి. లేక శ్రద్ధాళువైన మానవుడు 3 కాలములందున సదా దీనిని శ్రవణం చేస్తే అతని శోకాలన్నీ శాంతిస్తాయి. అతడు సుఖాన్ని పొందుతాడు. వేద ప్రతీతమైన ఈ నా స్తోత్రము వేదముతో సమానమైనది. మీరిప్పుడు శ్రీహరి చిన్నమస్తకుడగుట కారణము వినండి. ఈ జగత్తునందు ఏ కార్యమైనా కారణము లేకుండా జరగదు, అకారణముగా జరగదు. ఒకానొక నాటి సంగతి వినండి. భగవంతుడగు శ్రీ విష్ణువు లక్ష్మితో ఏకాంతంలో విరాజమానుడై ఉన్నాడు. లక్ష్మి యొక్క సుందర వదనారవిందాన్ని చూసి ఆయనకు నవ్వొచ్చింది. అయినా కాకపోయినా భగవంతుడగు విష్ణువు దృష్టిలో నా ముఖము వికృతమైందని రుజువైంది. అందువల్లనే నన్ను చూసి ఆ స్వామికి నవ్వొచ్చింది. కారణం లేకుండా ఆ స్వామి ఇట్లా నవ్వటము పూర్తిగా అసంభవము. ఆ విధంగా లక్ష్మి అనుకున్నది. అప్పుడు మహాలక్ష్మికి కోపం వచ్చింది. సాత్విక స్వభావము కలిగిన ఆ దేవి తమోగుణ పరివృత అయ్యింది. శ్రీ మహాలక్ష్మి శరీరమునందు భయంకరమైన తామస శక్తి ప్రవేశించింది. దాని భవిష్యత్ పరిణామము కూడా వాస్తవమునకు దేవతల కార్యాన్ని సిద్ధింపచేయటమే. ఆమె అత్యంత వ్యాకులతకు లోనై ఉన్నది. మీ తల నేల మీద పడిపోవుగాక అని వెంటనే ఆమె నోటి నుండి వెలువడింది. అందువల్ల ఇప్పుడు ఆ స్వామి శిరస్సు లవణ సముద్రంలో తరంగితమగుతున్నది. దేవతలారా, దీనికి ఇంకొక కారణం కూడా ఉన్నది. మీ యొక్క మహత్తర కార్యం సిద్ధం కావాలి. ఇది పూర్తిగా నిశ్చితమైన విషయము. హయగ్రీవుడని పేరుగల ఒక దైత్యుడున్నాడు. అతడు విశాల భుజములు కలవాడు, మిక్కిలి ఖ్యాతి ఉన్నవాడు. సరస్వతీ నదీ తీరానికి వెళ్ళి గొప్ప తపస్సు చేశాడు. నా ఏకాక్షర మంత్రమహాబీజాన్ని జపిస్తూ ఉన్నాడు. ఏమీ తినకుండా జపం చేస్తున్నాడు. అతని ఇంద్రియములు అతని వశంలో ఉన్నాయి. సమస్త భోగములను పరిత్యజించాడు. సమస్త భూషణములతో అలంకృతమైన నా తామస శక్తిని అతడు ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ దైత్యుడు 1000 సంవత్సరముల వరకు అంతటి కఠిన తపమును ఆచరిస్తూనే ఉన్నాడు. అతడు ధ్యానించే తామస శక్తి రూపాన్నే నేను అలంకరించుకొని అతనికి దర్శనమిచ్చాను. నేను సింహాసనం మీద ఆసీనురాలై ఉన్నాను. సర్వాంగములు దయామయములై ఉన్నాయి. అప్పుడు నేను, ఓ భాగ్యశాలి, వరం అడుగుము. సువ్రత, నీవు కోరిన వరాన్ని ప్రసాదించటానికి నేను సంసిద్ధురాలై ఉన్నాను. ఆ విధంగా నేను పలికాను. దేవియగు నా మాటలు విని ఆ దానవుడు ప్రేమ విహల్వుడయ్యాడు. నాకు ప్రదక్షిణం చేసి నా చరణములకు నమస్కరించాడు. నా ఈ రూపాన్ని చూసి అతడి నేత్రములు శ్రద్ధతో పులకించాయి. ఆనందాశ్రువులు కనులలో నిండి ఉన్నాయి. అతడు నన్ను ఈ విధంగా స్తుతింపసాగాడు. కళ్యాణమయివగు దేవి, నీకు నమస్కారము. నీవు మహామాయవు. సృష్టి స్థితి సంహారములని చెయ్యట నీ స్వాభావిక గుణము. భక్తులని అనుగ్రహించుట నీ గొప్ప కౌశలము. కోరికలను తీర్చుట, ముక్తినివ్వటము నీకు మనోరంజకము. పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, అలాగే వీటి గుణములైన గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దము, వీటన్నింటికీ కారణము మీరే. మహేశ్వరి, నాసిక, చర్మము, నాలుక, నేత్రములు, చెవులు మొదలైన ఇంద్రియములే కాకుండా కర్మేంద్రియములన్నీ కూడా మీ నుండే ఉత్పన్నములయ్యాయి. భగవతి ఇలా అంటున్నది, నీవు చాలా అద్భుతమైన తపస్సును చేశావు. నీ భక్తికి నేను ఎంతో ప్రసన్నురాలనయ్యాను. నీకు ఇష్టము వచ్చిన వరాన్ని కోరుకో. నీ కోరిక ఏదైనా దానిని తీర్చటానికి నేను సంసిద్ధురాలై ఉన్నాను అన్నాను. హయగ్రీవుడు అప్పుడు అడుగుతున్నాడు, తల్లి, ఏ విధముగా నాకు మృత్యుముఖము చూడకుండునట్టి వరాన్ని ప్రసాదించు. నేను అమరయోగిని కావాలి. దేవతలు దానవులు ఎవరైనా నన్ను గెలవలేకుండా ఉందురుగాక. అప్పుడు దేవి ఇలా అడుగుతున్నది, జన్మించిన వారికి మృత్యువు, మరణించిన వారికి జననము నిశ్చితములయ్యాయి. అట్లా సిద్ధించిన మర్యాదను జగత్తునందు వమ్ము చేయటము సముచితము కాదు. రాక్షసరాజా, మృత్యువు విషయమున ఇది నిశ్చితమని తెలుసుకో. అందువల్ల మనస్సులో విచారించి కోరికకి అనుగుణంగా వేరే వరాన్ని కోరుకో. హయగ్రీవుడు చెప్తున్నాడు. అట్లయితే హయగ్రీవుని చేతిలోనే నాకు మృత్యువు సంభవించాలి. ఇతరులెవరు కూడా నన్ను హతమార్చలేకుండా ఉందురుగాక. నా మనస్సు నందలి అభిలాష ఇదే. దీనిని కృపతో సిద్ధింపచెయ్యి. హయగ్రీవునితో దేవి ఈ విధంగా చెప్తున్నది, భాగ్యశాలి, నీవిప్పుడు నీ గృహానికి వెళ్ళు. ఆనందముతో రాజ్యమును పరిపాలించు. హయగ్రీవుడు తప్ప ఇతరులెవ్వరూ నిన్ను చంపజాలకుందురుగాక. ఇది పూర్తిగా నిశ్చితము. ఇట్లా ఆ దానవరాజుకు వరమిచ్చి తామసీదేవి అంతర్ధానమయ్యింది. ఆ దైత్యుడు అమితానందమును అనుభవిస్తూ తన గృహానికి వెళ్ళిపోయాడు. ఆ పాపియే ఇప్పుడు మునులను వేదములను అనేక రకాలుగా పీడిస్తున్నాడు. త్రిలోకములందెవ్వరు కూడా ఆ దుష్టుని సంహరింపలేరు. అందువల్ల సుందరమైన గుర్రము శిరస్సును తీసి శ్రీ మహావిష్ణువు మొండానికి అమర్చబడుతుంది. ఈ కార్యము బ్రహ్మచేతనే సంపన్నమవుతుంది. తరువాత ఆయనయే భగవంతుడగు హయగ్రీవుడై దేవతలకు మేలును చేకూర్చట కోసము నిర్దయుడైన ఆ దుష్టదానవుని ప్రాణాలను సంహరిస్తాడు. సూతమహర్షి ఇలా చెప్తున్నాడు. దేవతలతో ఇట్లా పలికి ఆకాశవాణి మౌనం వహించింది. అప్పుడు దేవతలు ఆనంద పరవశులయ్యారు. తరువాత వారు దివ్యశిల్పి అయిన బ్రహ్మతోటి ఇలా అంటున్నారు. భగవాన్ శ్రీ మహావిష్ణువు మొండెమునకు తలను అమర్చే మహత్కార్యము సంపన్నము చేసి మమ్మల్ని అనుగ్రహించండి. అప్పుడే భగవానుడు హయగ్రీవుడుగా రూపుపొంది ఆ దానవరాజును సంహరిస్తాడు. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. దేవతల మాటలు విని బ్రహ్మదేవుడు వెంటనే సురగణముల ఎదుట గుర్రము యొక్క మస్తకమును తన ఖడ్గము చేత ఖండించాడు. భగవంతుని శరీరమునందు దానిని అమర్చాడు. భగవతి జగదంబిక కృపాప్రసాదమున తక్షణమే విష్ణుదేవుడు హయగ్రీవుడిగా అవతరించాడు. ఆ దానవుడు ఎంతో అభిమానము గలవాడు. దేవతలతో అతనికి భయంకరమైన శత్రుత్వము ఉన్నది. అవతరించిన తరువాత ఎంతో కాలము భగవంతుడు అతనితో యుద్ధభూమిలో రణమనరించాడు. చివరకు ఆ రాక్షసుడు మరణించాడు. మత్స్యలోకవాసులు ఈ పుణ్యకథను వింటారు. అట్టివారు సకల దుఃఖముల నుండి ముక్తులవుతారు. ఇది సత్యము. భగవతి మహామాయ చరిత్ర ఎంతో పవిత్రమైనది. పాపములను హరిస్తుంది. దీనిని చదివిన వారికి విన్నవారికి సకల సంపదలు సులభమవుతాయి. 5వ అధ్యాయము సమాప్తము. 6, 7, 8 అధ్యాయములు మొదటి స్కందంలోనివి. మనం 8వ భాగం నుంచి తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.